V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో ఇప్పుడు చాలా మంది తెలుగు వాళ్ళు శోభన్ బాబు గారి వాళ్ళ మ్, ఏ- ఏమంటారు, వాళ్ళ పిల్లలు కావచ్చు, గ్రాండ్ కిడ్స్ కావచ్చు, వాళ్ళ తెర మీద ఉంటే బాగుండేది.
హ్మ్. యాహ్!
ఇప్పుడు కాంటెంపరీస్ అందరూ ఉన్నారు, ఎన్టీఆర్ గారు కావచ్చు, ఏఎన్ఆర్ కావచ్చు, కృష్ణ గారు కావచ్చు, కేవలం శోభన్ బాబు గారి పిల్లలు మాత్రమే కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే అలాంటి ఒక ప్రెషర్ ఏదైనా ఎప్పుడైనా ఉండేదా?
ఎప్పుడు లేదండి. అందరి ఫ్యామిలీ అసలు దీని గురించి ఇప్పుడేదా మనకు తెలుస్తుంది కానీ we never had this situation come up at all. ఇంతవరకు అసలు రాలా. ఆ ప్రెషర్ కానీ ఏది కానీ ఎవరు అడగటం కానీ never happen.
హ్మ్.
Of course producers, directors ఈ వస్తావా బాబు, ఇష్టం ఉందా బాబు అని అడుగుతారు కానీ బట్ అది ఎప్పుడు ప్రెషర్గా చూడలేదు. డెఫినెట్గా రావాలి, వస్తే మీకు మంచిది అని అట్లా <chuckles> ఎవరు చెప్పాల.
హ్మ్. హ్మ్.
<laughs>
ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లలో అందరూ third generation, fourth generation కూడా వాళ్ళ వాళ్ళని లాంచ్ చేస్తున్నారు.
yeah! అవునండి. యాహ్!
కొత్త మూవీ, కొత్త స్క్రిప్ట్తో రెడీ అయిపోయా ముహూర్తం షాట్లు వస్తున్నాయి అనేది.
అవును. హ్మ్.
ఇప్పటిదాకా శోభన్ బాబు గారి తర్వాత నో వన్.
అంతే. యెస్. యెస్.
ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వచ్చి అమ్మ మీరు కొంచెం రికమెండ్ చేయండి, సురక్షిత్ని తీసుకుంటాం, అస్సలు.
అవును. అట్లా ఎప్పుడు రాలా. <chuckles> ఎప్పుడు రాలేదండి. నో.
ఈవెన్ శోభన్ బాబు గారు కూడా సినిమాలకు దూరం అయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా పెద్దగా ఏమీ తెలియకపోయేది.
యెస్. హ్మ్.
ఇంకా ఆయన మరణించిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది అనేది కూడా ఏమీ తెలియదు.
అవును. యెస్. అవును.
ఎందుకంత అసలు కంప్లీట్గా సైలెంట్గా ఒక పక్కకి వెళ్ళిపోవాలి అనేది అనిపించింది?
I think he had a vision. తాతగారికి ఎప్పటి నుంచే he had a vision. He never wanted to bring any of us into the limelight for no reason. ఎందుకంటే ఆయన ఇది వచ్చి it wanted to end with Shobhan Babu. He didn't wanted to go beyond that అనేది I can tell. ఎందుకంటే ఇన్ కేస్ ఆయన వచ్చి he wanted to make one of us actors, he would have done it.
హ్మ్.
But ఆయనకు వచ్చి ఎప్పుడు ఆ విజన్ లేదు. It wanted to end as a hero.
హ్మ్.
హీరోగానే అందరూ నన్ను చూడాలని చెప్పి he wanted to finish his career and that's what he actually did.
యూజువల్గా ఆ టైంలో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు.
అవునండి. అవును. Yeah! Yeah!
అలా కూడా ట్రై చేయలేదు, వద్దనుకున్నారు కదా?
No. No.
Strong reason ఏమైనా ఉండుంటుందా?
He should be having his own reasons. కానీ వచ్చి చూసారంటే మనకి he has never divulged that reason అనమాట. మనకి we don't know. <chuckles> Maybe because as I said the the time and the energy and the stress what is required.
ఆహా.
He said మాకు వచ్చి I have done enough for everybody. So మీరెందుకు కష్టపడాలని చెప్పి.
హ్మ్.
Maybe that one. He always used to say you work but don't struggle.
Yeah yeah that's a great ఒక స్టేట్మెంట్ కదా నిజంగా.
Ah, yeah! అవునండి. యెస్. యెస్.
మ్మ్. ఒక జీవిత సారం అని అంటారు అది, లైక్ లైఫ్ లెసన్.
<chuckles> అవును. నేను స్ట్రగుల్ చేశాను. So that you will not struggle అని చెప్పి.
సో అమ్మ వాళ్ళు ఏం చెప్తారు నాన్నగారి గురించి? అలా అసలు నో టాక్స్?
ఎలా? హ్మ్. అంటే మా మాట్లాడతారు అండి. ఈజ్ అంటే వాళ్ళు వచ్చి చిన్న వయసులో they used to go to sets and everything కదా! సో దాని గురించి ద మా మా మదర్ మాతో మాట్లాడుతూ ఉంటారనమాట. సెట్‌లో ఎట్లా ఉండింది? ఏం చేశారు అప్పుడు అయంతా. యాహ్!
అండ్ డాక్టర్ సురక్షిత్కి ఉన్నటువంటి హాబీస్ కావచ్చు, ఇంట్రెస్ట్లు కావచ్చు, ఏమున్నాయి?
I like bike riding.
ఆ?
So I got two super bikes అనమాట. నేను వచ్చి ఎవ్రీ ఇయర్లీ ఒకసారి నేను you know used to go to Leh, to Spiti Valley.
Long drive?
Yeah yeah almost two thousand kilometers.
Bike మీదే?
బైక్ మీద.
Alone?
No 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 వేరే గ్రూప్ అనమాట.
Okay.
So every time I keep changing my groups. నేను వచ్చి we go and full Spiti Valley ఒక seven ten days I go for myself and I come back rejuvenated, reset button press చేసినట్టు.
ఓకే, ఎప్పుడు టైం దొరుకుతుంది మీకు అలా?
<laughs> I make time.
ఆ?
అంటే టైం ఎప్పుడూ ఉండదు. మనం వచ్చి we make time for this scenario. ఎందుకంటే లేకపోతే ఫుల్ టైం ఇంకా ఇక్కడ హాస్పిటల్లోనే ఉండిపోతుంది మనకి. <laughs>
హాబీస్ అనేవి ఉన్నాయి?
హాబీస్ అనేది I don't really collect anything or I don't watch anything. So basically I I enjoy working out.
ఆ!
I like bike riding.
అంతే. అండ్ కుకింగ్ అలాంటివి?
No, my wife is a great cook, so I don't have to cook.
<laughs> Okay.
<laughs> Yeah yeah.
హ్మ్.
I'm not much of a foodie also. I try to restrict అనమాట. So I have around four to five meals a day.
హ్మ్.
అంత you know calories అంత చూసుకోవాలి కదా!
హ్మ్.
సో అంతా calculated only.
క్యాలిక్యులేట్ చేస్తారా?
Everything calculated. It's been like that for past ten years.
Okay.
<laughs>
యూజువల్‌గానే stressful job అనేది డాక్టర్ అనేది ఎమోషన్స్ అనేవి ఉంటాయి.
అవునండి. యాహ్!
దీంతో పాటుగా ప్రాపర్ స్లీప్ అనేది ఉండకపోయినా, ఫుడ్ అనేది తీసుకోకపోయినా, ఇంటేక్ తీసుకోకపోయినా రిపర్కషన్స్ చాలా ఉంటాయి. ఈ మధ్య కాలంలో అందరూ హెల్త్ కాన్షియస్ అవుతున్నాము.
అవునండి. అవునండి. యాహ్!
గట్ హెల్త్ ఇంపార్టెంట్, ఇట్లాంటివన్నీ వినిపిస్తున్నాయి కదా!
Yes.
What do you suggest? మీరేం చెప్తారు వాళ్ళకి?
It's very important. మనం we need to make sure we eating healthy. ఎందుకంటే అదిదా మనకి మెయిన్ ప్రాబ్లమ్. చూసారంటే ఆహ్, బయటికెళ్తే అందరూ బయటే తింటున్నారు.
హ్మ్.
సాటర్‌డే, సండే అంటే అందరూ బయటున్నారు. The you know street foods తీసుకున్నారు. All of this is going to have repercussions in the future. So, as much as possible ఇదొచ్చి cut చేసుకొని make it once in a month.
హ్మ్.
So that you know మనకి ఒక అది ఒక చీట్ డే లాగా పెట్టుకొని one once in a month అని చూసుకొని the rest of time try to be on a regular diet.
హ్మ్.
We need to start following it. లేకపోతే డెఫినిట్‌గా ఇండియా చూసారంటే it will become a diabetic nation. We are already a number one center for diabetes. Definitely it will go even worse.
హ్మ్. So మీరు తీసుకునే సిక్స్ టు ఎయిట్ మీల్స్ అంటే ఏం తీసుకుంటారు? ఎలా తీసుకుంటారు?
సో, అంత మ్యాక్రో న్యూట్రియంట్స్ అంతా చూసుకొని మనం చేసేదన్నమాట. So, we have eggs, then three hours later vegetables, three hours later chicken, three hours later protein shake, three hours later అంతా మనకొచ్చి every three hours we have something to eat అనమాట. One no <laughs> No rice.
rice and గోధుమ? No rice at all?
I am almost off carbohydrates for అంటే కార్బోహైడ్రేట్సే నేను తీసుకోలేదన్నమాట.
ఆ!
Close to around nine ten months now.
And not wheat also, no wheat?
No wheat also. Maybe ఆహ్, chapati once in a while I take. And also మా ఇది వ మేబీ వన్స్ నేను చెప్పినట్టు once in a month I have like good food, cheat day biryani కానీ, ఇది కానీ I have.
Cheat tea.
<laughs> క్రేవింగ్స్ ఉంటాయి.
Cravings ఉండవా?
But you know as I said మాకు since I am eating every two to three hours ఆ క్రేవింగ్స్ తక్కువగా ఉంటాయి మాకు.
And what about sugars, ice creams, chocolates?
No. No sugars, ice cream. I mean my మా కిడ్స్ తింటారు కానీ I I stopped eating. <chuckles> I try to avoid as much as possible.
Carbonated drinks ఇలాంటివి? Oh, no carbohydrates?
హ్మ్. Carbohydrates లేదండి. It has been a while.
అస్సలు?
I don't eat rice every day.
Yeah.
It's reduced. I am almost close to nil I will say. Yeah!
So యూజువల్గా ఇలాంటివన్నీ తీసుకుంటున్నప్పుడు మన చెక్ చేసుకోవాలి ప్రాపర్గా ఆర్గన్స్ వర్క్ చేస్తున్నాయా, ఇవన్నీ రిలీజ్ అవుతున్నాయా, ఎంజైమ్స్ రిలీజ్ అవుతున్నాయా?
Yes. అవునండి.
ఏం చెప్తారు? చాలా వరకు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఏదో కనిపిస్తుంది, ఈ డైట్ ఫాలో అవ్వండి, ఈ లిక్విడ్స్ తీసేసుకోండి, డిటాక్స్ అయిపోతుంది.
అవునండి. అవునండి. యాహ్! హ్మ్.
ఆ, వీటన్నిటికీ జస్ట్ లైక్ that అలా పక్క వాళ్ళు చేశారు నేను చేస్తాను అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
I would say never go for fad diets అండి. ఎందుకంటే ఫ్యాడ్ డయట్స్ అనేది దే మీకొచ్చి సస్టైనబుల్ కాదు.
హ్మ్.
మేబీ కొన్ని maybe you can do it for three or four డేస్‌కి మీరు చేయొచ్చు. ఇట్లా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కానీ ఇది. మీరు అదే చేస్తూ ఉన్నారంటే it it is degenerating for your system అనమాట. మీ బాడీకొచ్చి it is not good for your body. Once in a while చేస్తే పర్వాలా. మేబీ ఒక మంత్‌లో వన్ ఆర్ టూ డేస్ మీరు ఫాస్ట్ చేస్తే అది ప్రాబ్లమ్ లేదు. కానీ అదే మీరు ఫాస్టింగు ఇది ఆహ్, సైకిల్ చేస్తూ ఉంటే మీ బాడీకి అది మంచిది కాదు.
హ్మ్.
బెస్ట్ థింగ్ టు do అనేది ఎవ్రీ త్రీ, ఫోర్ అవర్స్ ఏదో తీసుకుంటూ ఉండండి. కొంచెం కొంచెంగా తీసుకోండి. That is the best diet. And that sustainable. అది మీరొచ్చి ఇప్పుడు మట్టికి కాదు, లైఫ్ లాంగ్ మీరు అది చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫాస్టింగ్ అనేది you cannot do it life long. It's very difficult.
Yeah! So మీరిప్పుడు you are not taking idli, dosa, vada?
లేదండి. ఇడ్లీ, దోస, వడ తీసుకోను.
అస్సలు తీసుకోరు.
<laughs> నా breakfast eggs.
And what about only eggs.
<chuckles> అండి.
ఓట్స్ ఇలాంటివి, కిన్వా అనేది?
ఆ! కిన్వా కూడా I stopped taking. అంటే there are times ఇప్పుడొచ్చి నేను ఆల్వేస్ సైకిల్స్ అనమాట. ఒక ఫస్ట్ సిక్స్ మంత్స్ వచ్చి నేను ఇట్లా I will be on this diet. Next six months I change my diet.
ఆ!
So, కొంచెం డిఫరెన్స్ ఉండాలి కదా! సో, ఆహ్, దానికప్పుడు నేను కొంచెం రైస్ యాడ్ చేసుకుంటాను. సో, డిపెండ్స్ అనమాట. On the on what I am trying to do and what I am trying to achieve.
హ్మ్. ఓట్స్?
Oats కూడా as I said only when when I am trying to gain some weight.
హ్మ్.
లేకపోతే I will not eat carbohydrates unnecessarily.
Yeah!
హ్మ్.
So since you are women health advocate కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రెజెంట్ జనరేషన్ వుమెన్‌కి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు మీరు?
యాహ్! I say um, Stay healthy and eat right.
హ్మ్.
At the same time వచ్చి don't get carried away by social media. <chuckles> I think these three things are important.
So true. So true. So true. So everything depends on these three things.
Yes. Obviously కదా! మన you eat well, you are staying healthy and you don't listen to whatever you hear online. And this three most important things for a woman's health to be completely healthy. Yeah!
Yes, doctor. Thank you so much, doctor.
Thank you so much Kajal.
And thank you for your valuable time and suggestions and interview. Best wishes to you. తాతగారు పెట్టినటువంటి పేరుని కంటిన్యూ చేసేయండి అలాగే.
Thank you. Thank you so much Kajal. So kind of you.
Thank you so much అండి.
So kind of you to have me.
Best wishes.
Thank you. Thank you.
Thank you. Thank you. That was so nice, like non and I was just.
Yeah!